Bigg Boss house లో ప్రస్తుతం గ్రాండ్ ఫినాలే షూటింగ్ జరుగుతుంది. అయితే ఈ షూటింగ్ లో భాగంగా అప్పుడే ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు టాప్ 6 లో నుంచి. ఇక టాప్ 4 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఇక అందిన సమాచారం ప్రకారం ఏంటి అంటే అత్యధిక ఓట్లతో శివాజీ అన్న, ప్రశాంత్ వీళ్ళిద్దరూ కూడా టాప్ 1, టాప్ 2గా కొనసాగుతున్నారు. అయితే టాప్ 3 పొజిషన్లో యావర్, టాప్ 4 పొజిషన్లో అమర్ కొనసాగుతున్నారని తెలిసిందే. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన రవితేజ 20 లక్షల క్యాష్ తీసుకొని హౌస్ లోకి అడుగుపెట్టారు. అయితే వెంటనే రవితేజను చూసి అమరదీప్ ఫుల్ హ్యాపీ అయిపోయాడు. తనకి ఎంతో ఇష్టమైన మాస్ మహారాజా రవితేజ ఎంట్రీ ఇవ్వడంతో, అందులోని క్యాష్ తీసుకొని రావడంతో ఇక అమర్ ఆనందానికైతే అవధులు లేకుండా పోయాయి. అయితే హోస్ట్ నాగార్జున బయట నుంచి మన టీవీ ద్వారా మాట్లాడుతూ, రవితేజ అమర్ నీకు చాలా బిగ్ ఫ్యాన్ అనగానే అమర్కి ఒక్కసారిగా హగ్ ఇచ్చుకున్నారు రవితేజ. అలాగే హౌస్ లో అందరికీ కూడా హగ్ తీసుకున్నారు. ఇక తర్వాత ఈ బ్యాగ్ లో 20 లక్షలు ఉన్నాయి. సో ఎవరికి కావాలనుకుంటున్నారో ఈ 20 లక్షలు తీసుకొని మంచిగా సేవ్ అవుదామనుకుంటున్నారో చెప్పండి అని రవితేజ చెప్పాడు. అయితే ఇందులో పల్లవి ప్రశాంత్ని అడిగాడు. ప్రశాంత్, రైతులకి హెల్ప్ చేస్తానన్నావు, ఈ డబ్బులు తీసుకుంటావంటే వద్దన్నా, నాకు డబ్బులు ముఖ్యం కాదు కప్పే ముఖ్యమని రైతు బిడ్డ ఆన్సర్ ఇచ్చాడు. పర్వాలేదు, ఈ డబ్బులతో నువ్వు అన్న వాళ్ళకన్నా హెల్ప్ చేయొచ్చు కదంటే, ఆ డబ్బులు వస్తే హెల్ప్ చేస్తానన్నా, లేకపోయినా సరే నాకు వచ్చిన దాంట్లో హెల్ప్ చేస్తానని చెప్పడంతో రవితేజ గారు ఇంకేమీ మాట్లాడలేదు. తర్వాత ఏ శివాజీ ఈ డబ్బులు తీసుకోవచ్చు కదా అంటే, వద్దు సార్, నాకు డబ్బులతో అవసరం లేదు, నేను కూడా కప్పొస్తే తీసుకుంటాను, లేకపోతే ఏదైనా పర్వాలేదు, ఇవి మనం చూడలేని డబ్బులా అంటూ రవితేజనే అడిగారు శివాజీ అన్న. ఇక దీంతో యావు తీసుకోవచ్చు కదా నువ్వన్నా అంటే, లేదన్నా నాకు కూడా డబ్బులొద్దంటూ యావు చెప్పాడు. అయితే మాస్ మహారాజా చివరికి అమరదీప్ దగ్గరకు వచ్చి, అమర్ ఇందులో 20 లక్షలున్నాయి, నువ్వు తీసుకుంటావా అని అడిగితే ఒక్కసారిగా ఆలోచించుకున్నాడు అమర్. మరి అమర్ ఏమనుకున్నాడో ఏందో, నేను బాగా ఆడలేదనుకున్నాడో ఏందో తెలియదు గాని అమర్ డబ్బులు తీసుకున్నాడని తెలిసిందే. మరి ఇది ఎంతవరకు నిజమనేది మనం ఎపిసోడ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సి ఉంది. నిజంగా అమర్ డబ్బులు తీసుకున్నట్టే కరెక్ట్ అనుకుంటున్నారా లేకపోతే తప్పనుకుంటున్నారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. అమర్ ఏమని ఆలోచించుకొని ఉంటాడు అంటే, రైతు బిడ్డ శివన్న వీళ్ళిద్దరూ విన్నర్ రన్నర్ రేసులో ఉంటారు, ఇక నేను టాప్ 3లో 4లోనో ఉన్నాను కాబట్టి పైసలు తీసుకుంటే మంచిదనుకున్నాడో ఏందో. మొత్తానికి అమరదీప్ అయితే డబ్బులు తీసుకున్నాడని ప్రచారం జరుగుతుంది. చూడాలి మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.